నమస్తే, welcome to Divvittam YouTube channel. ఈరోజు వీడియోలో ఆకలితో ఉండే శ్రీకృష్ణుడు ఉండే దేవాలయం గురించి తెలుసుకుందాం. tiruvarappu Srikrishna స్వామి ఆలయం. tiruvarappu Srikrishna ఆలయం గురించి ఒక ప్రసిద్ధ నమ్మకం ఏంటంటే, నాలుగు చేతులు కలిగిన శ్రీకృష్ణుని విగ్రహం ఒక ఉరళిలో ఉంచబడిన స్థితిలో కనుగొనబడిందనే విషయమే. పురాతన ఆలయాలు మరియు పవిత్ర స్థలాలకు సంబంధించి కొన్ని జానపద కథలు, పురాణ విశేషాలు ఉండే విధంగా tiruvarappu Srikrishna ఆలయానికి కూడా కొన్ని విశ్వాసాలు ఉన్నాయి. ఒక పురాణ కథ ప్రకారం ఈ ఆలయం మహాభారత కథనంతో అనుసంధానం కలిగి ఉంది. పాండవులు అడవిలో పద్నాలుగు సంవత్సరాల వనవాసంలో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు వారిని ప్రతిరోజు పూజించుకునేందుకు తన విగ్రహాన్ని ఇచ్చాడని చెబుతారు. వనవాసం ముగించుకున్న తరువాత పాండవులు తిరిగి వెళ్లేందుకు సిద్ధమైనప్పుడు ఆ ప్రాంత ప్రజలు, chertalai ప్రాంతానికి చెందినవారు, ఆ విగ్రహాన్ని ఇవ్వమని కోరారు. అయితే తర్వాత కాలంలో వారు పూజ కొనసాగించలేక విగ్రహాన్ని నీటిలో పడవేశారు. అనేక సంవత్సరాల తరువాత ఓ పవిత్ర సన్యాసి, విశ్వమంగళం స్వామియారని కొందరు, పద్మపాదాచార్యుడు అని మరికొందరు చెబుతారు, పడవలో ప్రయాణిస్తూ ఉండగా ఆయన పడవ ఒక ప్రదేశంలో ఆగిపోయింది. ఆయన దిగి చూడగా అడుగుపెట్టిన చోట మట్టి ఎండిపోయి ఉండడం గమనించి అక్కడ శ్రీకృష్ణుని విగ్రహం కనుగొన్నారు. ఆయన తన ప్రయాణాన్ని పడమర వైపు సాగించాల్సి ఉన్న అలలు మరియు ప్రవాహం తూర్పు వైపు tiruvarappu ప్రస్తుత ప్రాంతానికి తీసుకెళ్ళింది. అక్కడ ఆయన ఉన్న ధర్మశాస్త్ర ఆలయంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి అక్కడ భక్తులు శ్రీకృష్ణుని పూజించడం ప్రారంభించారు. ఈ ఆలయం tiruvarappu Srikrishna ఆలయం అనే పేరుతో ప్రాచుర్యం పొందింది. మరో కథనం ప్రకారం పాండవులు అజ్ఞాతవాసం పూర్తి చేసిన తరువాత తమ పూజా విగ్రహం మరియు అక్షయ పాత్రను సముద్రంలో ఉంచారు. కొంతకాలం తరువాత వెచ్చూరు ప్రాంతం సమీపంలోని మంగళత్తువిల అనే ప్రదేశంలో మత్స్యకారులు విగ్రహాన్ని ఉరళి లేకుండా వెలికితీశారు. వారు చారుమంగళం అనే ప్రదేశంలో ఆలయం నిర్మించి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అయితే ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకోవడం వల్ల విగ్రహం మళ్ళీ నీటిలో కలిసిపోయింది. ఈసారి విగ్రహం ఉరళిలోకి నేరుగా పడింది. పూర్వం చెప్పినట్లుగా విశ్వమంగళం స్వామియార్ తిరిగి ఆ విగ్రహాన్ని కనుగొన్నారు. అప్పటికి ఉరళితో పాటు విగ్రహం వలయమవడంతో తాత్కాలికంగా ఉంచబడింది. అప్పట్లో ప్రజలు కేవలం మామిడికాయ ఊరగాయ మరియు కొబ్బరి నీళ్లను మాత్రమే నైవేద్యంగా సమర్పించగలిగారు. ఈ సంప్రదాయం ఇంకా కొనసాగుతూ వస్తుంది. ఇంకొక కథనం ప్రకారం సన్యాసి విగ్రహంతో కలిసి పడవ నుండి దిగినప్పుడు వర్షం కారణంగా ముందుకు పోలేకపోయాడు. ఆయన విగ్రహాన్ని ఉరళిలో ఉంచి వెళ్ళిపోయాడు. తిరిగి వచ్చేసరికి విగ్రహం ఉరళిలో గట్టిపడిపోయిందని గమనించాడు. ఆ ఉరళి కన్నన్ కారిమేనన్ అనే వ్యక్తికి చెందినదిగా తెలిసింది. ఆయన ఆలయం నిర్మించేందుకు భూమిని ఇచ్చి మడపురత్తు సామియారనే సన్యాస సహాయంతో ఆలయం పూర్తి చేశారు.
ఈ ఆలయంలో ఈరోజు కూడా మడపురత్తు ఆశ్రమం తరపున ప్రత్యేక పుష్పాంజలి జరుగుతుంది. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడు పశ్చిమ దిశగా నాలుగు చేతులతో దర్శనమిస్తాడు. ఆలయం ఉదయం రెండు గంటలకు తెరవబడుతుంది. మూడు గంటలకు ప్రత్యేక నైవేద్యంగా usha payasam సమర్పించబడుతుంది. ఈ payasam అన్నం, బెల్లం, నెయ్యి, ఎర్ర బంగినపండు మరియు పొడిబడిన కొబ్బరితో తయారు చేయబడుతుంది. అభిషేకం అనంతరం దేవుడి తల మొదటగా శుభ్రంగా తుడవటం, నైవేద్యం సమర్పించడం, తరువాత మిగిలిన శరీరం తుడవటం ఆలయ ప్రత్యేకత. ఈ ఆలయంలో కొలువైన కృష్ణుడికి ఆకలి ఎక్కువని అంటారు. కంసుడి సంహారం తరువాత స్వామి ఆకలితో ఉంటాడని, ఆ రూపమే ఇక్కడ కొలువైందని చెబుతారు. అందుకే అర్ధరాత్రి స్వామికి నైవేద్యం నివేదిస్తారు. ఆ సమయంలో ద్వారాలు తెరిచేందుకు ప్రధాన పూజారి తాళాలతో పాటు చిన్న గొడ్డలిని కూడా తెస్తాడు. తాళాలు తెరవడంలో ఏమాత్రం ఆలస్యం జరిగినా కృష్ణుడి నైవేద్యానికి ఆటంకం కలుగుతుంది కాబట్టి ఇబ్బంది లేకుండా గొడ్డలితో తాళం పగలగొట్టేందుకే ఈ ఏర్పాటు. ఇక గుడి తలుపులు తెరిచాక రకరకాల పూజలు కాకుండా ముందుగా స్వామికి అభిషేకం మాత్రం చేసి ఆ వెంటనే usha payasam పేరుతో ప్రత్యేక వంటకాన్ని నివేదిస్తారు. అదయ్యాకే స్వామి విగ్రహాన్ని తుడిచి ఇతర అలంకరణలు పూజలు చేస్తారు. అలా రోజులో ఐదారు సార్లు ప్రసాదాలు నివేదిస్తూనే ఉంటారు. సాధారణంగా గ్రహణ సమయంలో ఆలయాలను మూసేస్తారు. కానీ ఇక్కడ స్వామి మాత్రం ఆకలికి తట్టుకోలేడనే ఉద్దేశంతో ఎలాంటి గ్రహణ నియమాలను పాటించరు. ఒకవేళ ఏ సందర్భంలోనైనా నివేదన ఆలస్యమైతే ఇక్కడి స్వామివారి నడుము సన్నబడి స్వామివారి బంగారు మొలతాడు కాస్త జారుతుందనే నమ్మకం. ఈ ఆలయంలో రోజుకు ఐదు పూజలు నిర్వహిస్తారు. దీపారాధన మాత్రం రాత్రి ఏడు గంటలకు జరిగే ఆఖరి పూజ అయిన అదాంగ పూజ తరువాతే జరుగుతుంది. chertalai ప్రాంతం నుంచి విగ్రహం వచ్చిందనే నమ్మకం వల్ల అర్చకుడు ఆఖరి పూజ తరువాత chertalai నుంచి ఎవరైనా ఆకలితో ఉన్నారా అని ప్రశ్నిస్తారు. ఈ ఆలయంలో chertalai ప్రజలు ఎవరూ ఆకలితో ఉండకూడదనే నమ్మకం ఉంది. ప్రతి ఏప్రిల్ నెలలో విలక్కెడుప్పు అనే వార్షికోత్సవాన్ని పది రోజుల పాటు జరుపుతారు. ఈ సమయంలో పది సంవత్సరాల లోపు ఉన్న బాలికలు శ్రీకృష్ణునిలా అలంకారం చేసుకుని దీపాలను సమర్పిస్తారు. శ్రీకృష్ణుని విగ్రహం మధ్యలో ఉండగా ఆయన నాలుగు వైపులా ఇతర దేవతల ఆలయాలు ఉన్నాయి. తూర్పున కొచ్చంబలం దేవి ఆలయం, ఉత్తరంగా శివన్ కోయిల్ మరియు నరసింహస్వామి విగ్రహం, పశ్చిమానికి వినాయకుడు, సుబ్రహ్మణ్యుడు, శాస్తా ఆలయాలు మరియు దక్షిణాన యక్షగంధర్వ ఆలయం ఉన్నాయి. ఈ సంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతుంది. ఇది కేవలం భక్తులపై కృష్ణుని ప్రేమను ప్రతిబింబించే విశ్వాసమే కాదు, ఆతిథ్య ధర్మానికి ఒక చిహ్నం కూడా. ఈ సంప్రదాయమంతా శ్రీకృష్ణుని ప్రేమ, దయ, ఆకలి పట్ల సహించలేని స్వభావం అనే భావనతో ముడిపడి ఉంది. ఇది tiruvarappu ఆలయాన్ని మరింత ప్రత్యేకమైనదిగా చేస్తుంది. జై Srikrishna.